జై శ్రీరామ్. కాశీఖండంలోని ఒక అద్భుతమైన శ్లోకాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. చాలా ప్రధానమైంది. మీకు అనేక మార్లు చెప్పాను. ఉదయం ఒకసారి విశ్వనాథ అని, మధ్యాహ్నం ఒకసారి విశ్వనాథ అని, సాయంత్రం ఒకసారి విశ్వనాథ అని ఎవరైతే జపిస్తూ ఉంటారో వాళ్ళ నామాన్ని నేను జపిస్తూ ఉంటాను అని విశ్వనాథుడు అంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఎప్పుడు వాళ్ళ యొక్క క్షేమాన్ని విశ్వనాథుడు జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు అని అర్థం. చూడండి, ఆ శ్లోకం మనకు కాశీఖండం తెలియజేసింది. అది ఎంత ప్రమాణం మనకి. మనం ఆ శ్లోకాన్ని నేర్చుకుందాం, తప్పకుండా అందరు నేర్చుకోండి. మీరు నేర్చుకొని మీ పిల్లలకు కూడా చెప్పండి. ఈ చాలా ప్రధానమైనటువంటి శ్లోకం, ప్రమాణమైనటువంటి శ్లోకం. స్కాంద పురాణం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అగస్త్య మహర్షికి చెప్పినటువంటి అద్భుతమైన శ్లోకం ఇది. జాగ్రత్తగా ఆచరించాలి. దాని మీద నమ్మకాన్ని పెంచుకొని జాగ్రత్తగా ఆచరించడం చేతనే ఆ ఫలితం మనకు లభిస్తుంది. ఇక చూడండి, విశ్వేశాఖ్యాతు జిహ్వాగ్రే విశ్వనాథ కథాశ్రుతౌ విశ్వేశశీలవం చిత్తే యస్య తస్య జనిః కుతః. ఇది అద్భుతమైనటువంటి శ్లోకం. ఆ శ్లోకం రోజూ విశ్వనాథ విశ్వనాథ అని ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఎవరైతే జపిస్తారో వాళ్ళని నేను ఎల్లప్పుడూ జపిస్తాను, వాళ్ళ నామాన్ని నేను జపిస్తాను అని అర్థం. ఇంకా దానికన్నా మనకు అద్భుతమైనటువంటి రక్షణ ఇంకేముందండి? విశ్వనాథుడే మనల్ని, మన పేరుని జపిస్తూ మనల్ని జాగ్రత్తగా రక్షిస్తూ ఉంటే ఇంక అంతకన్నా మనకు కావాల్సిందే ఉంది, తిరిగే ఉంది. ఇక మనం దేనికి భయపడక్కర్లేదు. భవిష్యత్తులో ఏ ఆపద రాబోతోందో, ఏ కష్టం రాబోతుందో అని మనము ధనాన్ని, ఆ తర్వాత అనేక విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. అసలు భవిష్యత్తులో మనకు ఏ కష్టం రాబోతుందో మనకు తెలుసా అండి? అసలు భవిష్యత్తులో అసలు ఎవరన్నా చెప్పగలరా? ఫలానా ఒక సంవత్సరం తర్వాత ఫలానా యాక్సిడెంట్ అవ్వచ్చు అని ఎవరైనా చెప్పగలరా? జ్యోతిష్యం చెబుతుంది అలా. జ్యోతిష్ శాస్త్రం అందుకే గొప్పది. తెలుసుకొని జాగ్రత్త పడాలి. ఒకవేళ ఈ ఫలానా ఆపద ఉంది, ఉండే అవకాశం ఉంది అని చెప్తారు జ్యోతిష్యులు. అంటే మనము పుట్టిన తేదీ మరియు ఆ సమయం సరిగ్గా ఇవ్వాలి. ఇస్తే జ్యోతిష్య పండితులు చెప్పే అవకాశం ఉంది. ఒక్క జ్యోతిష్య పండితులు తప్పించి ఇంకెవరు చెప్పలేరు కదా మనకు భవిష్యత్తులో ఏ ఆపద రాబోతోందో. ఒకవేళ ఎవరన్నా పోని చెప్పారనుకుందామండి, ఎవరన్నా మహానుభావులు దివ్య దృష్టి ఉన్నవాళ్ళు ఫలానా నీకు ఈ ఆపద రాబోతోంది అని చెప్పారనుకోండి, సరే మనం ఒక ఆపదకి జాగ్రత్త పడతాం, పోని రెండు ఆపదలకు జాగ్రత్త పడతామండి. ఒకేసారి 10 ఆపదలో 20 ఆపదలో వచ్చాయనుకోండి, మనం జాగ్రత్త పడగలమా? మన శక్తి సరిపోతుందా? సరిపోదు కదా. ఇప్పుడు పాపం ఈ డిస్కవరీ ఛానల్లో చూపిస్తుంటారు, ఈ జింక నదిలో అటు అవతలి ఒడ్డుకు చేరుకోవడం కోసం అని చెప్పి ఈదుతూ వెళుతూ ఉంటే ఇటు నుంచి ఒక ముసలి వస్తుంది, అటు నుంచి ఒక ముసలి వస్తుంది, వెనకాల నుంచి రెండు ముసళ్ళు వస్తూ ఉంటాయి, ఇటు పక్క నుంచి నాలుగు ముసళ్ళు వస్తూ ఉంటాయి. మొత్తం చుట్టూ ముసళ్ళన్నీ వస్తే ఆ జింక పాపం రక్షింపబడుతుందా అండి? రక్షిస్తారా దాన్ని? రక్షించగలమా? దానికి అది రక్షించుకోగలుగుతుందా అసలు? పోనీ ఇంకెవరైనా రక్షించగలరా? ఆ నదిలోకి దూకి ఆ ముసళ్ళ మధ్యలో ఉన్నటువంటి జింకని ఎవరన్నా రక్షించగలరా? అలానే మనం కూడా అనేక ఆపదలు ఒక్కొక్కసారి చుట్టుముడతాయండి ముసళ్ళలాగా. అప్పుడు విశ్వనాథుడు తప్పించి ఇంకెవ్వరూ రక్షించలేరు. మన బ్యాంకు బ్యాలెన్స్ కానీ, మన స్నేహితులు కానీ, భార్యాపిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ ఎవ్వరూ రక్షించలేరు. కేవలం భగవంతుడు తప్పించి, విశ్వనాథుడు తప్పించి, ఆ అనంతమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి తప్పించి ఇంకా ఎవ్వరూ కూడా రక్షించలేరు ఆ ఆపద నుండి. అందుకే జాగ్రత్తగా మనం జపిస్తూ ఉండాలి, గుర్తుకు రావాలి భగవంతుడు. అంటే కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు, ఆర్తత్రాణపరాయణస్స భగవాన్ నారాయణో మే గతి. ఆపదలో ఉన్నప్పుడు మనకు భగవంతుడిని స్మరించడం చేత, విష్ణుమూర్తిని స్మరించడం చేత రక్షిస్తాడట ఆపదల్లో ఉన్నటువంటి భక్తుల్ని. ఇక శివుడు ఏం చేస్తాడయ్యా అంటే అసలు ఆపదల్నే భక్తుడి దగ్గరికి రానివ్వడట. అంతే కదండి, అది ఇంకా విశేషం కదా. అంటే శివుడి మీద అనంతమైన భక్తి పెరగాలండి. పెరగటం కోసం పెద్దలు ఇలా చెప్తారు. అక్కడ శివుడు కేశవుడు ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒకటే. ఈ విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి మనకు పరమేశ్వరుడు భక్తవత్సలుడు, భక్తపరాధీనుడు, భోళాశంకరుడు. కాబట్టి అసలు మన దగ్గరికి ఆపదలనే రానివ్వడు. అది ఇంకా విశేషం కదా. మన దగ్గరికి ఆపద వచ్చా, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాక నాకు ఈ ఫలానా వ్యాధి తగ్గింది అని అనడం కన్నా అసలు వ్యాధే లేకుండా పోయిందండి, వైద్యుల దగ్గరికి నేను వెళ్ళలేదు అనడం విశేషం కదా. ఆ ఆపద రావటం ఎందుకు? మనం ఆపద వచ్చినప్పుడు భగవంతుడిని స్మరించగలమో లేదో తెలియదు విశ్వనాథుడి నామాన్ని. కాబట్టి ఇప్పుడే జపిస్తాను అని అంటాడు నరసింహ శతకంలో. అది మీకు తర్వాత తెలియజేస్తాను ఆ శ్లోకాన్ని. ఆ ఆపద రావటం ఎందుకు, మనకు స్మరించగలమో లేదో తెలియదో. ఆ ఆపద సమయంలో మనము ఇబ్బంది పడతాం. కాబట్టి ఆ ఆపదలు రాకముందే మనం జాగ్రత్తగా విశ్వనాథుడి నామాన్ని, కాశీ నామాన్ని జపిద్దాం. కాశీ అనే రెండక్షరాలు జపించిన, విశ్వనాథ అనే నామాన్ని జపించిన, కాశీ అనే రెండక్షరాలు జపిస్తే విశ్వనాథుడి నామాన్ని జపించినట్టే, విశ్వనాథ అన్న కాశీ అనే రెండక్షరాలు జపించినట్టే. కాబట్టి గాలి పీలుస్తూ విశ్వనాథ, గాలి వదులుతూ విశ్వనాథ అనే నామాన్ని జపిస్తూ ఉందాం. 24 గంటల్లో మనం ఎన్నిసార్లు గాలి పీల్చి వదులుతామో అంత జప సంఖ్య అవుతుంది. సుమారు 22,000 సార్లు అనుకుంటా నేను.
అంత సమయం చేయలేం కదా, 24 గంటలు నిద్రపోతూ ఉంటాము, లేస్తాము, తర్వాత అనేక విషయాలు మాట్లాడవలసి వస్తూ ఉంటుంది, అప్పుడు ఆగిపోతుంది కదా. కాబట్టి మనకు అటు ఇటుగా కనీసం ఒక 5000 సార్లు రోజుకి జపించగలిగితే, గాలి పీలుస్తూ విశ్వనాథ, గాలి వదులుతూ విశ్వనాథ, గాలి పీలుస్తూ కాశీ, గాలి వదులుతూ కాశీ, గాలి పీలుస్తూ శ్రీరామ, గాలి వదులుతూ శ్రీకృష్ణ. అద్భుతం. జగ్మే సుందర్ హై దోనాం చాహే కృష్ణ కహో యా రామ్, అనూప్ జలోటా. అద్భుతమైనటువంటి పాట ఇది, ఆయన పాడతారు, హిందీ పాట ఇది. జగ్మే సుందర్ హై దోనాం చాహే కృష్ణ కహో యా రామ్. కాబట్టి గాలి పీలుస్తూ ఇలా శ్రీరామ, గాలి వదులుతూ శ్రీకృష్ణ అనేటటువంటి సాధనని మనం అలవాటు చేసుకోవాలి. కూర్చొని అసలు కళ్ళు మూసుకొని కాశీని ధ్యానిస్తూ విశ్వనాథుడి నామాన్ని ఒక సహస్రం చేసుకోవాలి కనీసం. కాశీ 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 అని సహస్రం చేయటం 20 నిమిషాల్లో అయిపోతుంది, అంతకన్నా ఎక్కువ సమయం పట్టదు. కాబట్టి ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత అందరూ చేయవచ్చు, స్త్రీ పురుషులు అందరూ, పిల్లలు పెద్దలు అందరూ చేయవచ్చు. భగవన్ నామాన్ని సర్వకాల సర్వావస్థల యందు అందరూ చేయవచ్చు. అదే మనల్ని ఆపద నుండి బయటపడేస్తుంది, రక్షిస్తుంది. కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి ఎంతటి శక్తి ఉంటే మనకు ఆ ఋషులు అలా తెలియజేస్తారు కాశీ గురించి. మనం జాగ్రత్తగా వాటిని చదివి ఎటు ప్రయాణించాలో అటు ప్రయాణించాలి. మన కష్టాలు చాలా తేలికగా తీర్చుకోవచ్చు ఇటువంటి అద్భుతమైనటువంటి సాధనల ద్వారా. చూడండి, మనకి లిఫ్ట్ ఉంది. లిఫ్ట్లోకి ఎక్కి 10వ అంతస్తు బటన్ నొక్కితే చాలండి, ఎంత తేలిగ్గా మనం పైకి వెళ్ళిపోతాం. అదే మెట్లు ఎక్కడం ఎంత కష్టం అండి, 10 అంతస్తులు. ఈ ఆధ్యాత్మిక సాధన ఏదైతే ఉందో అది లిఫ్ట్ లాంటిదన్నమాట. ప్రతిరోజు మనం కనీసం ఒక అరగంట నుంచి గంట సమయం ఆధ్యాత్మిక సాధనలకు కేటాయించాలి. అప్పుడు ఏం జరుగుతుంది? అనేక కష్టాల నుండి మనము తేలికగా ఉద్ధరింపబడతాం, రక్షింపబడతాం. లిఫ్ట్ లాగా. ఎంత కష్టం అండి 10 అంతస్తులు మెట్లు ఎక్కడం, ఎంత అసలు ఊపిరి ఎంత ఇబ్బంది పడతారు, శ్వాస ఇబ్బంది పడదు. అదే లిఫ్ట్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఇబ్బంది పడరు. అందులో ఫ్యాన్ కూడా ఉంటుంది లిఫ్ట్లలో, లైట్ ఉంటుంది, చక్కగా వెళ్ళటం, 10వ అంతస్తు బటన్ నొక్కటమే. అంత తేలిగ్గా మనము అనేక ఆపదల నుండి బయటపడతాము, ఉన్నత స్థాయికి కూడా వెళతామండి. ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి సాధనలు. భగవన్ నామం ఏదైతే ఉందో కలవు స్మరణాన్ముక్తి. ముక్తి అంటే కేవలం మరణించిన తర్వాత వచ్చేదే కాదండి. ఇటువంటి ఆపదలు వచ్చినప్పుడు మనము ఆ ఆపద నుండి బయటపడ్డాం అనుకోండి, మనం ఏమంటాం, ఆహా ఎంత ప్రశాంతంగా ఉందండి, మొన్నటి వరకు ఎంత ఇబ్బంది పడ్డానో ఫలానా కష్టం నుంచి, కష్టం వల్ల ఫలానా ఆపద వచ్చిందండి మాకు, ఆ ఆపద వల్ల ఎంత ఇబ్బంది పడ్డామో అని అనుకుంటూ ఉంటాం. ఈ ఫలానా సమస్య తీరట్లేదండి, మొన్న తీరిపోయింది కాశీ పుణ్యమా అని విశ్వనాథుడి అనుగ్రహం వల్ల అని అంటూ ఉంటాం.
కాబట్టి ఆ ఆధ్యాత్మిక శక్తి ఏదైతే ఉందో అనేక సమస్యల నుండి మనల్ని బయటపడేస్తుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు కాశీ గురించి ఇంకొక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తాను. అందులో అనంతమైనటువంటి ఉన్నటువంటి అనంతమైన జ్ఞానాన్ని మీకు అందిస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, మీ గోత్రనామాలు కాశీలో నేను చదివి పూజలు చేస్తూ ఉండగా నేను ఒక్కడనే చదవనండి, ఇంకొకరు కూడా ఉన్నారు మహానుభావులు. వారి పేరు ధూళిపాళ విరూపాక్షమూర్తి గారని. వేద పండితుడైన నన్ను సేవించాలన్నది వారి సంకల్పం. అందుకు వారు వచ్చి నాకు సహకరిస్తారు. ఇంకా అక్కడ ఉన్నటువంటి మహానుభావులైన వేద పండితులు కూడా సహకరిస్తారు. యూపీ బ్రాహ్మణోత్తములు, వాళ్ళ సహకారం, మొత్తం ఇంతమంది సహకారంతో నేను ఇంత పెద్ద పూజలు చేయగలుగుతున్నాను. నేను ఒక్కడిని చేయలేను. వీళ్ళందరి సహకారం అండి. వస్తా, వాళ్ళందరినీ కూడా మీకు చూయిస్తా నేను. ఇంతమంది సహకారాలతో 9 దేవతలకు పూజలు. 9 దేవతలు ఒక్క దగ్గర ఉండరు. ఒక నలుగురు ఒక దగ్గర ఉంటారు, ఒక ఇద్దరు ఒక దగ్గర, ఒక్కరు ఒక దగ్గర, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు కాశీలో. అన్ని దేవతలకు నేను ఒక్కడిని వెళ్ళి మీ గోత్రనామాలతో పూజ చేయగలనా? చేయలేను. కాబట్టి వీళ్ళందరినీ ఏర్పాటు చేశాడు విశ్వనాథుడు. మళ్ళీ నేను ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం విశ్వనాథుడి నామాన్ని జపిస్తూ ఉంటాను. ఒకసారి కాలభైరవ అష్టకం పారాయణ చేస్తూ ఉంటా ప్రతిరోజు. ఆ స్వామి ఏర్పాటు చేశాడండి. ఇప్పుడు మనకు కాశీలో ఏర్పాటు అవ్వటం అంటే ఎంత విశేషం. ఆ భావనలు, వేద పండితుడినైన నన్ను సేవించాలన్న భావనని విశ్వనాథుడు ఆ ధూళిపాళ విరూపాక్షమూర్తి గారికి, మహానుభావులు ఆయన ప్రతిరోజు విశ్వనాథుడిని సేవిస్తారు గర్భాలయంలోకి వెళ్ళి. అటువంటి ఆయన మనస్సులో స్వామివారు ప్రవేశించి ఈ విధంగా మీ గోత్రనామాలు చక్కగా నేను ఒకసారి, వారు ఒకసారి చదువుతారు. చదివి చక్కగా ఈ పూజలు, 9 దేవతలకు పూజలు, 9 హోమాలు, ఆ వాళ్ళకి అన్నదానం మొదలైన కార్యక్రమాలు మీ గోత్రనామాలతో కాశీలో జరగటం అంటే ఎంత విశేషం. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. మీ గోత్రనామాలు, చిరునామా తప్పక పంపించండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.